సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు సత్యసాయిలో అనుగ్రహింపబడిన వారికే అద్భుత దర్శనం. యద్ విశ్వరూప దర్శన సమయే పార్థాయ దత్తవాన్ భగవాన్ దివ్యం చక్షుస్ తస్మాత్ తద్దృశ్యత యుజ్యతే నృహరౌ. శంకర భగవత్పాదులు ప్రబోధాను ప్రబోధ సుధాకరంలో రాశారు. శ్రీకృష్ణ భగవానుడు విశ్వరూపమును ప్రదర్శించే సమయంలో పార్థునకు దివ్య దృష్టిని అనుగ్రహించాడు. అందువల్లనే యుద్ధ భూమిలో అందరి కనులకు కృష్ణుడు సాధారణంగానే కనిపించినప్పటికీ అర్జునునకు మాత్రం విశ్వ విరాట్ రూపుడైన పరమాత్మగా గోచరించాడు. జాన్ హిస్లాప్ ఈయన పుట్టపర్తిలో ఆ ఇంటర్నేషనల్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తను డొనేషన్ చేసిన ఆయన అనమాట, జాన్ హిస్లాప్. ఈయన బాబాతో కారులో ప్రయాణం చేస్తున్నారు. ముందు సీట్లో డ్రైవరు హిస్లాప్ కూర్చున్నారు. వెనుక సీట్లో విఠలరావు అనే భక్తుడు బాబా కూర్చున్నారు. వెనక సీట్లో ఇద్దరు. బాబా హిస్లాప్ తో సంభాషిస్తున్నారు. బాబా సరిగ్గా వెనకనే కూర్చోవడం వల్ల బాబా మాట్లాడేటప్పుడు హిస్లాప్ బాగా వెనక తిరిగి చూడవలసి వస్తున్నది. అయినా బాబాను చూడటం ఆనందప్రదమైన విషయం కదా. సగం దూరం ప్రయాణం అయింది. ఇంతలో బాబా మాట్లాడుతుంటే హిస్లాప్ వెనక్కి తిరిగి చూశారు. అంతే, ఒక్కసారిగా హిస్లాప్కి శ్వాస ఆగినంత పని అయింది. కళ్ళప్పగించి బాబా వైపు అలాగే చూస్తున్నారు. భక్తులకు బాబా ముఖం ఎప్పుడూ చాలా సౌందర్యంగా శక్తిమంతంగా కనిపించే మాట వాస్తవమే. కానీ ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నది ఆయనకు తెలిసిన బాబా కాదు. బాబా ముఖంలో కనిపించిన అసాధారణమైన అపూర్వమైన ఆకర్షణ హిస్లాప్ని ఆశ్చర్యపరిచింది. హిస్లాప్ నిశ్చేష్టుడయ్యాడు. ఫోటోలలో కానీ పెయింటింగ్స్ లో కానీ మామూలుగా కానీ ఆయన స్వామిని ఆ విధంగా ఎన్నడూ చూడలేదు. స్వామి వినీల వినీలమైన వర్ణంలో ఉన్నారు. అంటే మామూలు చిత్రకారులు కృష్ణుణ్ణి చిత్రించే నీలం కాదది. అతి స్వచ్ఛమైన ఆకాశం ఏ నీలంలో ఉంటుందో అటువంటి నీలం. హిస్లాప్కి అప్పుడప్పుడు సముద్ర ప్రయాణాలలో నౌక మీద నుంచి వేలాది మైళ్ళు కనిపించే పసిఫిక్ మహాసముద్రపు నీలం అది. అంతకన్నా స్పష్టంగా ఆ వినీల వర్ణాన్ని ఎలా వర్ణించాలో హిస్లాప్కి అర్థం కాలేదు. హిస్లాప్ చాలా బాబా ముఖం మీద నుంచి తేలికగా తన దృష్టిని మరల్చుకోలేకపోయారు. ఒక్కసారి ముందుకు తిరిగి మరలా వెనక్కి తిరిగి చూశారు. అతిలోక మహనీయమైన అదే సౌందర్యం ఇంకా కనిపిస్తూనే ఉన్నది. ఆ దృశ్యం దాదాపు పదిహేను నిమిషాలు అనిపించింది.
కనిపించింది. ఆ కారులో ఉన్న మిగిలిన ఇద్దరికి హిస్లాప్ చూపులు వింతగా అనిపించినాయి. అప్పుడు విఠలరావు గారు, ఏమిటి హిస్లాప్, స్వామిని అలా చూస్తున్నావు అన్నారు. హిస్లాప్ సమాధానం చెప్పడానికి బదులు స్వామిని అడిగాడు, స్వామి ఏమిటి ఈయన నీలం రంగు అని. దానికి స్వామి, అగాధమైన లోతు ఎప్పుడూ నీలంగానే ఉంటుంది అన్నారు స్వామి. అక్కడితో ఆ సంభాషణ ముగిసింది. ఒకవేళ ఇది కృష్ణుని రూపమేమో అనుకున్నారు హిస్లాప్. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నవంబర్లో స్వామి జన్మదినోత్సవాలకు ఎక్కడెక్కడ జనం తరలి వస్తున్నారు. ఒకరోజు అస్సాం నుంచి ఒక మిలిటరీ వ్యక్తి కుటుంబ సమేతంగా పుట్టపర్తి వచ్చాడు. వాళ్ళు బాబాను ప్రత్యక్షంగా చూడటం అదే ప్రథమం. సాధారణంగా స్వామి ఇచ్చే ఇంటర్వ్యూ కోసం భక్తులు నెలల తరబడి ఎదురు చూస్తుంటారు. అటువంటిది వీళ్ళు వచ్చి రాగానే స్వామి వారిని ఇంటర్వ్యూకి పిలిచారు. వాళ్ళు గదిలోకి వెళ్ళారు. హిస్లాప్ ఆ దృశ్యం చూస్తూ వరండాలో కూర్చుని ఉన్నారు. స్వామి పిలిపించగా హిస్లాప్ కూడా లోపలికి వెళ్ళారు. లోపల అస్సాం వ్యక్తి అస్సాం వ్యక్తి తల్లి, తండ్రి, కొడుకు, కూతురు కూర్చున్నారు. వారితో బాబా ప్రేమగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. వారి జీవితాలలో అన్ని విషయాలు బాబాకు తెలుసు. ఆయన వారి కుటుంబంలోని ఒక ఆత్మీయుడైన సభ్యుడని అందరికీ అనిపించింది. కొంత సమయం గడిచిన తర్వాత బాబా హిస్లాప్ వైపు తిరిగి, హిస్లాప్, వారికి కొన్ని అనుభవాలు చెప్పు అన్నారు. అప్పుడు ఆయన కారులో స్వామి నీలంగా కనిపించిన సన్నివేశం అంతా వర్ణించి చెప్పారు. ఆ మిలిటరీ వ్యక్తి ఆనందంతో, ఓ, అది కృష్ణుని రూపమే అయి ఉండాలి అన్నారు. బాబా చిరునవ్వుతో, అవును, అది కృష్ణుని రూపమే, కానీ చిత్రకారులు వేసిన రచయితలు ఊహించిన కృష్ణుడు కాదు. నేను హిస్లాప్కి నిజమైన కృష్ణుడిని చూపించాను అన్నారు. సరిగ్గా నెల తర్వాత బెంగళూరు బృందావనంలోని బృందావనంలో హిస్లాప్ స్వామితో మాట్లాడుతూ సందర్భవశాత్తు, స్వామి, వేల సంవత్సరాల క్రితం కృష్ణుని కాలంలో అంటూ ఏదో చెప్పబోయాడు హిస్లాప్. వెంటనే బాబా మధ్యలో అడ్డుపడి, కృష్ణుని కాలంలోనా? నేనే కృష్ణుణ్ణి, కాలం ఎక్కడుంది అన్నా. అప్పుడు హిస్లాప్ చేతులు జోడించి, మంచిదే స్వామి, మేము చాలా మంచి కాలంలో పుట్టాము అన్నారు. అప్పుడు బాబా, అవును, ఇది చాలా అత్యున్నతమైన కాలం. కృష్ణావతారం వంటి నాటి కాలం కంటే ఇప్పుడు జన్మించడమే మిక్కిలి అదృష్టం. ఆ రాముని తత్వమే, ఆ కృష్ణుని తత్వమే ఇప్పుడు ఇక్కడ ఈ గదిలో నీ ఎదుట ఉన్నది అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. తాను కృష్ణ పరమాత్ముడనని స్వామి ప్రత్యక్షంగా స్పష్టంగా ప్రకటించిన విశిష్టమైన సన్నివేశం ఇది.
పూర్వం ఋషులు చాలా సంవత్సరాల పాటు తపస్సు చేసి చివరకు కొన్ని క్షణాల పాటు భగవంతుడు ప్రత్యక్షమైతే ఆ దర్శనం వల్ల పరమానందం పొందేవారు. త్రేతాయుగంలో వానరులు శ్రీరామచంద్రుని స్పర్శన భాగ్యం పొంది ఎనలేని తృప్తి పొందారు. ద్వాపర యుగంలో గోపికలు శ్రీకృష్ణునితో సంభాషణ చేసి పులకించిపోయారు. ప్రస్తుత అవతార కాలంలో భక్తులందరికీ శ్రీ సత్యసాయి అన్ని సమయాలలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యాలను ప్రసా ప్రసాదిస్తున్నాడు. మీరెంత అదృష్టవంతులు ఆలోచించండి అన్నారు భగవాన్ బాబా. గురువాయూరు ఆలయంలో ఉన్నది నేనే అన్నారు. కేరళ రాష్ట్ర అధ్యక్షుడు ముకుందన్ ఒకసారి ప్రశాంత నిలయంలో కేరళ వారి కొత్త సంవత్సరం విషు పండుగ రోజున భగవాన్ బాబా వారి సమక్షంలో ప్రసంగిస్తూ ఒక విషయం చెప్పారు. కేరళలోని గురువాయూరులో శ్రీకృష్ణ మందిరంలో ఇటీవల జరిగిన ఒక అద్భుతం చెప్తాను. అక్కడ ఈ మధ్య ప్రధాన అర్చక పదవిని ఒకరికి ఇవ్వవలసి వచ్చింది. ఆయన ఆ పదవిని అంగీకరించే విషయంలో కొంత నిరాశ నిస్పృహలతో ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆయన మనస్సులో భగవంతుడు చైతన్య స్వరూపుడుగా ఉండాలని, తాను విగ్రహానికి పూజలు పురస్కారాలు జరుపుతూ కూర్చోవడం ఏమిటని ఆ పూజారి భావించాడట. ఎందుకో ఆయనకు విగ్రహ పూజ సంతృప్తినివ్వలేదు. అందువల్ల ఆయన ప్రధాన అర్చక పదవికి తన సుముఖతను వ్యక్తం చేయలేదు ఆ పండితుడు. ఆ రోజు రాత్రి కలలో భగవాన్ బాబా వారు ఆయనకు కనబడి, గురువాయూర్ ఆలయంలో కొలువుదీరి ఉన్నది ఎవరనుకుంటున్నావు? నేనే. నీవు అర్చకత్వానికి అంగీకరించి నా పూజలు నిర్వర్తించు అని చెప్పారు. ఆయన సంభ్రమాశ్చర్యాలతో మర్నాటి ఉదయమే వెళ్లి ఆలయంలో అర్చకత్వానికి తన అంగీకారాన్ని తెలియజేశారు. సాయి కుల్వంత్ హాల్లో నిండు సభలో సదస్యుల కరతాళ ధ్వనుల మధ్య కేరళ స్టేట్ ప్రెసిడెంట్ ఈ విషయం తెలియజేసి, బాబా తాను శ్రీకృష్ణుడనే విషయం మా కేరళలోని గురువాయూరులో మరోసారి నిర్ధారణ చేశారు అన్నారు. ఒకసారి పార్వతమ్మ అనే ఆవిడ గురువాయూరు నుండి వచ్చి పుట్టపర్తిలో నివసిస్తూ అక్కడ ఒక ఆమెకు సేవ చేస్తూ ఉండిపోయింది. ఒకనాడు భగవాన్ బాబా వారు పార్వతమ్మను పిలిచి, నీవెందుకు ఈమెకు సేవ చేసేందుకు వచ్చావు? మీ ఊరికి పో, నేను నిన్ను చూసుకుంటాను. అక్కడ నేను నీకు ప్రతిరోజు దర్శనం ఇచ్చేవాడిని కదా, దానిని వదులుకొని ఈమె వెంట తిరుగుతున్నావు ఎందుకు అన్నారు. ఆమె గురువాయూరు వెళ్ళిపోయింది. అక్కడ ప్రతినిత్యం జరిగే అద్భుతం ఇది. ఆమె గురువాయూరులో కృష్ణ దేవాలయం ముందు ప్రతిరోజు ఉదయం వాకిలి చిమ్మి ముగ్గులు వేసేది. కృష్ణుడు మందిరం నుంచి కృష్ణుడు మందిరం నుంచి బయటకు ఎప్పుడు వెళ్ళేవాడో తెలియదు, కానీ ప్రతిరోజు ఆయన తిరిగి రావడం మాత్రం ఆమె చూస్తూ ఉండేది. కృష్ణుడు లోపలికి వెళ్ళి తన మూల స్థానంలో నిలబడి ఆమె వైపు ఒకసారి చూచి మందహాసం చేసేవాడు. ఈ విధంగా దర్శనం ఇచ్చేది తానేనని బాబా ఎంత అందంగా అద్భుతంగా స్పష్టం చేశారు. ఆ విధంగా ఈ పార్వతమ్మ అనేటువంటి ఆవిడ మరి ఈ దశ శతాబ్దంలో స్వయంగా కృష్ణుణ్ణి చూసినటువంటి అదృష్టవంతురాలు గురువాయూరులో. సాయిరామ్ అండి.
అట్లాగే, ఒక్క నిమిషం.